అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, అందరు బాగున్నారా? ఫ్రెండ్స్, ఇక నేను చెప్పిన తర్వాత చాలా మంది చాలా రకాల బిజినెస్ అయితే చేస్తున్నారు. బ్లౌజ్ల బిజినెస్లు కూడా చేస్తున్నారు నా దగ్గర తీసుకొని. నేనైతే మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకి నేను హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాను. ఒకటే పీస్ కావాలనుకునే వాళ్ళు కూడా నా దగ్గర తీసుకోవచ్చు. ఒక పీస్ కావాలంటే, ఇప్పుడు నేను వేర్ చేసిన బ్లౌజ్ కావాలంటే మీకు 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బ్లౌజులు కావాలంటే ఇంట్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా ఒకటి కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇస్తున్నా. దీంట్లో అయితే కలర్స్ ఇవ్వండి. ఈ కలర్స్ అయితే ఉన్నాయి, ప్రజెంట్ ఉన్నాయి. మరి మీరు ఫోన్ చేస్తారు ఉంటాయా లేదా నాకు తెలియదు. ఎవరికి సింగిల్గా ఒక పీస్ కావాలన్నా కూడా నేనే పంపిస్తాను అండి, ఎక్కడికైనా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండి. 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఒకటి కావాలి అనుకుంటే. మీకు రీసేల్ చేసుకునే వాళ్ళకైతే ప్రైస్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి వాట్సాప్లో రీసేల్ అని పెట్టండి, వాళ్ళకి తక్కువగా హోల్సేల్ ఇస్తాను నేను. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. ఇవన్నీ ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లో అండి. ఇక కట్ వర్క్ డిజైన్లో కూడా వేరే ఉన్నాయి. ఇది అయితే హ్యాండ్స్ ఇట్లా ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు నేను వేర్ చేసింది ఈ బ్లౌజ్ వచ్చేసి లేటెస్ట్ మోడల్ అన్నట్టు. హ్యాండ్స్ ఇట్లా డిజైన్స్ వస్తాయి ఇట్లా. ఇది నేను వేసుకున్నది కూడా ప్రిన్స్ కట్ వస్తుంది, ఇది కూడా ప్రిన్స్ కట్ వస్తుంది ఫ్రంట్లో, ఇది బ్యాక్ అండి. ఒకరి నా కస్టమర్ వేసుకొని నాకు ఒక ఫోటో అయితే పంపిరు. ఆ ఫోటో కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ బ్లౌజ్ వేర్ చేసింది. ఫ్రెండ్స్, అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి, ఇంట్లోనే కూర్చునేదే చెప్పండి, మేము ఇంట్లో కూర్చొని చేసుకునేది చెప్పండి. అందరు అడిగేది ఇదే అండి. నేను ఎన్ని బిజినెస్లు చెప్పినా కూడా అవి కొందరు మట్టుకే చేస్తున్నారు. చాలా మందిని అడిగేది ఇంట్లో కూర్చొని చేసేదే చెప్పండి అని అడుగుతున్నారు. ఇది ఎవరైనా మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు పల్లెటూరులో ఉన్నా, ఎక్కడున్నా అండి, ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా మీరు చేసుకోవచ్చు. చాలా బిజీగా ఉంటుందండి. ఆర్డర్స్ వస్తే మీరే చెయ్యలేనంత బిజీగా ఉంటుంది. ఇంత ఖచ్చితంగా నేను ఎట్లా చెప్పగలుగుతున్నా అంటే, ఇది ఒకప్పుడు అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అండి, ఒక 15 ఇయర్స్ బిఫోర్ మా పిల్లలు చాలా చిన్నవాళ్ళు. నేను బయటికి వెళ్ళి జాబ్ చేయలేను. అట్లాంటప్పుడు నేను చేసిన, కానీ నేను వచ్చే ఆర్డర్స్ని కూడా నేను తీసుకొని ఇవ్వలేనంత బిజీ అయిపోయినా, అసలు నేను చేయలేకపోయినా అండి. వాళ్ళకి అంది నాకు ఫుల్ ఆర్డర్స్ వచ్చినాయి, కానీ నేనే వాళ్ళకి చేసి ఇవ్వలేనంత కష్టం అనిపించింది అండి. అబ్బో నేను చేయలేను, అబ్బో దేవుడా ఇంతగానం ఆర్డర్స్ నాకు వద్దు అనుకున్నా. సో అంతగానం వచ్చినాయండి. అప్పుడు ఏంటంటే నాకు ఆలోచన రాలేదంటే, నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నా కదా, ఇంకా ఎవరినైనా పెట్టుకొని చేపిద్దామన్న ఆలోచన నాకు రాలేదు. వాళ్ళు మంచిగా ఆర్డర్స్ ఇస్తుంటే దాని పక్కన ఇంకొక షాప్ ఉంది అన్నట్టు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినా వాళ్ళు ఆర్డర్ ఇచ్చిండ్రు, రెగ్యులర్గా ఇస్తూ ఉన్నారు. ఆ రెండు షాప్స్ కాకుండా మా బిల్డింగ్లో మా పక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒకసారి తీసుకున్న వాళ్ళు టేస్ట్ బాగుండడం వల్ల మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ ఇచ్చిరండి. అయిపోగానే ఇంకొకరు కావాలి కావాలి అని చెప్పడం వల్ల ఇట్లా ఒకరి నుండి ఒకరికి తెలిసి వాళ్ళు కావాలి కావాలన్న కొద్దీ నాకు వచ్చే ఆర్డర్స్కి నేను ఒక్కదాన్నే కదా చేసేది, పిల్లలు చిన్నగా ఉండరు, నా వల్ల కాలేదండి. ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరికి తెలిసి చాలా వరకు చేసిన, నాకు సాధ్యమైనంత వరకు చేస్తూనే ఉన్నాను. కానీ నేను ఇక అమ్మో నాకైతే లేదు అనేంతగా అయిందండి. తర్వాత నాకు ఇంకా పిల్లలను చూసుకోవడానికి మా అమ్మ వచ్చింది. తర్వాత నేనైతే జాబ్కి అయితే వెళ్ళిపోయినా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు చేసుకోండి, ఇట్లా ఉన్నవి మీరు చేసుకోండి. నేను ఇంట్లోనే ఉండి చేసుకోగలము అంటున్నారు కదా, మీకు ఇంట్లోనే కాలు బయట పెట్టకుండా చేసుకోండి. మీరు చేసేది ఏంది, నేను చేసింది ఏంటి అంటే బూందీ అండి. ఫస్ట్ నేను దీని మీదనే చక్కగా పిండి కలుపుకొని దీని మీదనే ఇట్లా చేసిన. తర్వాత ఆర్డర్స్ ఎక్కువ ఇస్తుంటే ఇది నాకు తొందరగా అయితే లేదనేసి తీసుకొని ఇక దీంట్లో చేయడం మొదలు పెట్టిన. ఇలా బాటిల్లో పోసి అమ్ముతారు చూసారా, మనం చటాకు కావాలంటే తెచ్చుకుంటాము. ఒకసారి అది తిని చూడండి టేస్ట్ ఎట్లుంది, ఏమేమి కలిపిరో మీకు తెలిసిపోతుంది. నేను అట్లా తిని చూసిన తర్వాతనే ఆ విధంగా నేను తయారు చేసిన అండి. సో మనం ఏమి ఇస్తున్నాం అంటే వాళ్ళకంటే ముఖ్యంగా ఇప్పుడు షాప్లలో అమ్మేది ఏ ఆయిల్ వేసిరో ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు మనమైతే మంచిగా మనం ఏదైతే ఇంట్లోకి ఏదైతే వాడుతున్నామో అదే ఆయిల్తో తయారు చేసి ఇస్తున్నాము. ఇది ఇప్పుడు మనము షాప్లో విషయం అదే చెప్తాము, మన ఫ్రెండ్స్కు మనకు కావాలన్న వాళ్ళకు కూడా ఇదే చెప్తాం కాబట్టి మంచి ఆర్డర్స్ వస్తాయండి. నేను చెప్తున్నానండి, నాకు జాబ్ చేస్తే వచ్చేంత డబ్బులు అయితే నాకు వచ్చినాయి. సరేనా, నేను లక్షలు సంపాదించిన నేను చెప్పలేను, కానీ నేనే మానేసుకున్నా. ఇప్పుడు మీరు చెయ్యండి ఈ బూందీ బిజినెస్, సరేనా? చక్కగా మీరు ఈ కిరాణా షాపులలో అయితే మనకు ఓపెన్గా తీసుకుంటారు వాళ్ళు, బాటిల్ పోసుకొని వాళ్ళు అమ్ముకుంటారు. ఇంకా మన ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకైతే వాళ్ళకి ఎంత కావాలంటే అంత మనం కవర్లో ఇవ్వచ్చు. ఇంకా మీరు ఎంత చేసుకోగలిగితే అంత వస్తాయండి ఆర్డర్స్. అబ్బా అనుకునేంత వస్తే మనుషులను పెట్టుకొని చేయించుకోవచ్చు అండి. చిన్నగా నుంచి పెద్దకి వెళ్ళిపోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయని మీరు తెలుసుకొని ఆ విధంగా సేల్ చేసుకోండి. అన్నీ తెలుసుకుంటామండి, జస్ట్ నేను ఐడియా ఇస్తున్నా, మిగతాదంతా మీరే చూసుకోవాలి. షాప్కి వెళ్ళి మీరు కొనుక్కోండి, బూందీ కొనుక్కుంటే ఎంత రేట్ ఉంది, వాళ్ళకి ఎంత పడుతుందో తెలుసుకొని మీరు చక్కగా సేల్ చేసుకోండి. ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, మీరు దూరం వెళ్ళాల్సిన పనే లేదు. ఒకటి సిగ్గుపడొద్దండి, మనం పని చేస్తున్నాం, సిగ్గుపడడం ఎందుకండి? కొందరు నాకు ఫోన్ చేస్తారు, నేను చదువుకున్నాం అంటే చదువు గురించి అక్కడ ఆలోచించద్దు. మనకు కావాల్సింది పని. ఇంట్లో కూర్చొని మనం ఏ పనైనా చేసుకుంటున్నాము, అసలు సిగ్గుపడొద్దు. చదువుకు దీనికి సంబంధం లేదు. చదువుకున్నా చదువుకోకపోయినా ఇట్లాంటి పనులు మనం చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్లు కూడా జాబ్లు వదిలేసి కూడా అంటే సొంత ఎంత చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తారు. సో మనది బిజినెస్ అనేది మనది, మన సొంతము, ఆ తృప్తే వేరు. జాబ్ చేయడము అది వేరండి. జాబ్ అంటే మనం ఒకరి కింద చేస్తున్నాము, బిజినెస్ అంటే మనది మనం అండి, ఆ తృప్తే వేరు బిజినెస్ చేస్తే. సరేనా? నేను ఇలా రకరకాల బిజినెస్ ఐడియాస్ చెప్తున్నా అండి, ఎవరికి తోసింది వాళ్ళు చేసుకోండి. ఇదే అందరూ చేయాలని కాదు. ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి.